Yes, Siri Ads M D Vivek speaking. యాడా ఎందుకు చేయండి? కంపెనీలకు జనాల్ని, జనాల్ని కంపెనీలకు పరిచయం చేసి ఓనర్స్కి సిరులు పంట పండించడమే మా కంపెనీ లక్ష్యం. వచ్చే మండే కాంటాక్ట్ చేయండి. Okay,
Good morning sir.
Sit down sit down. ఈ అమ్మాయిని అర్జెంట్గా పిలిపించండి.
Okay sir.
Shampoo ad shooting ఎంతవరకు వచ్చింది?
రేపు సాయంత్రంలాగా అయిపోతుంది sir.
Very good. Sit down sit down. రేపు మార్నింగ్ సోప్ యాడ్ చూస్తాను. నేను చెప్పిన రెండు షార్ట్స్ మార్చండి. Okay?
Okay sir.
ఏ ఆపే,
ఈడెవడు ఇక్కడ ఆపాడు?
ఒక్క ఐదు నిమిషాలు వెయిట్ చేయవే, ఆడి దగ్గర మొత్తం డబ్బులు లేకెత్తనా.
రేయ్, ఇదేమన్నా పార్కింగ్ ప్లేస్ అనుకున్నావా లేకపోతే నీ ఒరే సాంబి, నువ్వా?
బ్యాంక్ అనుకున్నాం. అవునరా, నా అవసరానికి డబ్బులు ఇచ్చి అదుకునే థిక్కెస్ట్ ఫ్రెండ్వే నా బ్యాంక్ ఆఫ్ వివేకురా.
నువ్వు కాబట్టి బతికిపోయావు ఇలా ఆపినందుకు.
వేరేడైతే చెప్పుచ్చు కొట్టేదివా.
కాదు, వదిలేసేవాడిని.
ఏ ఒరే అర్జెంటుగా పదిహేను వేలు కావాలరా.
అది సరే, సడన్గా ఊడిపడ్డావేంటి? అంత కష్టమే వచ్చిందిరా నీకు?
సుక్కపడద్దామని.
హాయ్.
హమ్ని రే, నువ్వు బుక్ చేసుకుంటే నన్ను చూసుకొని కొడుతుందేంట్రా?
నేను ఆల్రెడీ డ్యూటీ దిగిపోయా, నీకు ఇంటర్ ఇస్తున్నట్టుంది, ఇంట్రెస్ట్ ఉందా?
చిచి, అప్పులు చేసి డబ్బులు ఇలా తగలబెడతావేంట్రా? పదిహేను వేలంటే మాటలా?
దీనికి జస్ట్ ఐదు వేలే.
మిగతావి
గెస్ట్ హౌస్లో క్యాండిడేట్ ఉంది, కొంచెం ఫ్రెష్లే, ఆ మాత్రం రేటు ఉంటుంది.
నీ మొహానికి ఫ్రెష్ క్యాండిడేట్ కూడా ఒకటి.
సూర్యచంద్రులు ఫ్రెష్, ఒకళ్ళేమో పొద్దున వస్తారు సాయంత్రం వెళ్ళిపోతారు, ఇంకోళ్ళేమో సాయంత్రం వస్తారు పొద్దున్న వెళ్ళిపోతారు. మనం ఫ్రెష్ అనుకోవట్లా? అలాగే ఈ ఫీల్డ్ అందరినీ ఫ్రెష్ అనుకోవాలరా, లేకపోతే రాణించలేము. చూసావా బెదర్ చాలా జిందాబాద్ జిందాబాద్ చెప్పి ఎంకరేజ్ చేస్తున్నారా?
నిన్ను ఎంకరేజ్ చేయడం కాదు, ఒకసారి అటు చూడు.
ఏంట్రా ఈ ఆనందం? మీ కౌన్సిలర్ గారిని పదవులోంచి పీకేశారా?
కాబోయే చైర్మన్ పట్టుకుని ఏంటా మాటలు? నువ్వు ఆ నాయకుడిని అవమానిస్తున్నావు.
ఆడు చుట్టూ లాగితే నలుగురు లేరు, మీదో గ్రూప్, ఆడు నాయకుడు ఇలా.
వాడు మా నాయకుడు ఏంటి? ఎవరు డబ్బులు ఇస్తే ఆడే మా నాయకుడు. జిందాబాద్.
ఒరే నువ్వు కూడా నాకు డబ్బులే, నేను కూడా నీకు జిందాబాద్ చెప్తానే.
ఏ, నా దగ్గర లేవురా.
ఒరే నా బాధ అర్థం చేసుకోరా, పదిహేను వేల కదరా అడిగింది, పైగా పెద్ద యాడ్ కంపెనీకి ఓనర్వే.
రే, వేలకు వేలు జేబులో డబ్బులు పెట్టుకుని తిరుగుతారనుకున్నావా?
చెక్కులు ఒప్పుకోర్రా.
ఇంటికి రారా బాబు, ఇస్తాను.
రే డబ్బులు రెడీగా ఉంచు, ఈ లోపు దీనికి బిర్యానీ ప్యాకెట్ ఇచ్చి పంపించేస్తాను.
ఏంటి ఏం చేస్తున్నావు?
ముస్తాబవుతున్నాను. అమ్మగారు మీరా?
ఈ క్రీములు పౌడర్లు ఎందుకు రాసుకుంటున్నావు?
మా గాడి ఇంటికి వచ్చేసరికి ఆడది నీట్గా స్వీట్గా రెడీ అవ్వాలి కదమ్మా.
ఆహా, వచ్చేది నా మొగుడు, మధ్యలో నీ ముస్తాబేంటి? పని మనిషి దొరకడం కష్టం అవడంతో నీతో భరిస్తున్నాను, వెళ్ళి పని చూసుకో. ఏంటి ఇది?
కిటికీల జాకెట్ అమ్మా.
కిటికీలు, ఏసీలు, ఎయిర్ కూలర్లు, మగాళ్ళుండే ఇల్లే ఇది. చూడు, ఒళ్ళొంచి పంచేయి, ఒళ్ళు కనపడేలా పంచేయకు. వెళ్ళు. ఏవైనా నా జాగ్రత్తలో నేనుండాలి.
అమ్మా, సంధ్య, సంధ్య, ఆలస్యంగా వచ్చాను కదా, అందుకే లేట్ అయింది.
ఏంటండి లేట్ అయింది?
పార్వతి, హీటర్ ఆన్ చేసి స్నానం చేసి డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి.
ఏంటయ్య గారు?
దేనికండి?
కారు గోతులో పడిందే, నడుము పట్టేసింది.
మరి నూనె రాసి తోమ్మంటారా?
ఏంటే ఆడదాన్ని నువ్వు తవ్వుతావా?
పోని తొక్కమంటారా?
ఆయన నా మొగుడే, పైగా మగాడు.
మగాడెవరికైనా మగాడే కదమ్మా.
అందుకని ఎగరేసి పోదాం అనుకుంటున్నావా? నా కాపురం మీద నీ కళ్ళు పడినట్టున్నాయి, నిన్ను పళ్ళొంచి తీసేస్తున్నాను, వెళ్ళిపో వెళ్ళిపో.
వస్తానండి అయ్యా.
ఎన్నింటికి?
ఎన్నింటికో నేను చెప్తాను, ముందు నువ్వు వెళ్ళు వెళ్ళు.
సంధ్య, పని మనిషి కదా, దాంతో నీకేంటి? ఏదో తెలియక అవుతుంది.
మీరేంటండి దాన్ని సపోర్ట్ చేస్తున్నారు?
సపోర్ట్ అంటే అబ్బా.
ఈ రేకులేంటి?
గులాబీ రేకులు గులాబీ పువ్వు నుంచి వచ్చినాయి.
ఎక్కడి నుంచి వచ్చాయి? అది తెలుసు, మీ గుండెల మీదకి ఎక్కడి నుంచి వచ్చాయని
గుండెల మీద ఎలా ఇంత సడన్గా అడిగితే ఎలాగే గుర్తెచ్చుకొని?
చెప్పండి. ఆహా, గుర్తు తెచ్చుకోవాల్సిన అంత కథ ఉందన్నమాట. ఈ గ్యాప్లో స్టోరీ అల్లేసి అబద్ధం చెప్పేద్దామని.
ఇప్పుడు గుర్తొచ్చింది. ఇవి మన వార్డు కౌన్సిలర్ మీద వేసిన రేకులు. గాలికి ఎగురొచ్చి నా మీద పడి దేవుడి మీద అట్టు. అలా నిలబడి చూస్తామంటే చెప్పరా?
ఇరవై వేలు ఎత్తే కౌన్సిలర్ అని చెప్తా, లేకపోతే అమ్మాయిని చెప్పేస్తా.
పదిహేను వేలు అని చెప్పావు, ఎవరికి?
ప్రాబ్లం అమ్మాయి కదరా. ఇద్దరికనా?
ఇద్దరికేంటి
అదే చెల్లెమ్మా, ఇద్దరం కలిసి ఆఫీస్ ఫైల్స్ మీద వర్క్ చేస్తా ఉంటే పక్క నుంచి కౌన్సిలర్ ఊరికింపు వెళ్ళింది. ఈ లోపు వీడి మీద గులాబ్ పూలు పడ్డాయి, నా మీద మల్లెపూలు పడ్డాయి.
అమ్మని తేడా కొట్టేసింది.
మరి? ఇదేంటి పొట్లం కట్టినట్టుందే?
నీకు కొంచెం ఫ్యామిలీ టైప్ కదా, కింద ఆడతాం ఎందుకు ఇంటికి వెళ్దామని. నీకు తెలుసు కదా చెల్లెమ్మా, నాకు పువ్వులన్నా స్త్రీలన్నా చాలా గౌరవం.
ఓర్ని
చూసారా చూసారా భార్య మీద ఎంత ప్రేమ ఉందో. ఫాలో అవ్వండి.
నేను చెప్తూనే ఉన్నానమ్మా, ఫాలో అవ్వలేకపోతున్నాడు. అయినా పిల్లాన్ని ఇలా పొట్టంలా చూసుకోవడం అందరి వల్ల అవదమ్మా, అదొక ఆర్ట్. ఫాలో అవ్వ.
ఫాలో అవడం సరే, నీ అనుమానం తీరిందా?
చెప్పిందెవరు? అన్నయ్య గారు. నా అనుమానం బళ్ళను బద్దలైపోయింది.
అమ్మయ్యా, ఇక్కడైతే బాగా లోపల నువ్వు ఉండే.
ఆ పర్లేదులే కానీ ఓకే.
ఎంత కాస్ట్లీ క్లాత్ అయినా చిన్న సూదికి లోకువ. చిన్న బెజ్జంలో కూడా దూరే సూది తన బెజ్జంలోకి తాను దూరలేదు.
ఆహా, చెల్లెమ్మది ఏం ఫిలాసఫీరా, నాకు అర్థమైందంటే.
నాకేం అర్థం కాలేదే.
ఇలాంటి ఆణిముత్యాలు అర్థం చేసుకోవాలంటే సంసారంలో అన్నయ్య గారిలో ఓ స్ట్రేచర్ ఉండాలి. ఫాలో అవ్వండి. ఉండండి అన్నయ్య గారు, కాఫీ తీసుకొస్తాను.
వద్దమ్మా, కాఫీ టీలు తాగితే మా ఆవిడ ఒప్పుకోదమ్మా. ఒక గ్లాస్ ఫ్రూట్ జ్యూస్ తీసుకురామ్మా.
మీరు ఉన్నారు.
ఓ
అరే రే రే, ఇటువంటి ఎదవైడలు చాలా ఉన్నాయి నీ దగ్గర.
లేకపోతే ఏంట్రా, ఒక చిన్న గులాబీ రెక్కి ఎంత గిలగిలాడిపోతావేంట్రా? నేను మా ఆవిడికి మా బెడ్రూమ్లో వేరే అమ్మాయితో డైరెక్ట్గా దొరికాను తెలుసా?
అయ్య బాబోయ్, ఎలా మేనేజ్ చేసావురా?
ఎలా అంటే
సాంబు డార్లింగ్, నా దగ్గరకు వచ్చిన వాళ్ళెవరూ డబ్బులు వేస్ట్ అనుకోరు.
కరెక్టా, టైం వేస్ట్ అనుకుంటారు. Good joke.
ఆ పార్టీ ఎవరు?
అయ్య బాబోయ్, నా ఫ్యామిలీ పార్టీ ఇదేంటి ఇలా సడన్గా ఊరి నుంచి దిగొచ్చింది? ఇదిగో, నువ్వు ఎవరికి కనపడకుండా సైలెంట్గా ఇక్కడి నుంచి వెళ్ళిపోవా. ఏంటే ఊరి నుంచి ఇదేనా రావటం?
ఎవరండి అమ్మాయి?
అమ్మాయా? ఎవరే అమ్మాయి అంటే ఎక్కడా?
అదిగోనండి ఆ అమ్మాయే. అదిగోండి నల్లకోటు తీసుకుంది.
ఎక్కడే?
అయ్యో వేసుకుంటుందండి నల్లకోటు.
ఏంటి ఇక్కడేనా?
ఆ ఇక్కడే ఇక్కడ ఇక్కడండి.
ఏది కనపడదే?
అదిగో జుట్టు సవరించుకుంటుందండి.
ఎక్కడే ఎక్కడే చెప్పు, ఎక్కడికే?
అరే హ్యాండ్ బ్యాగ్ కూడా తీసుకుందండి. ఆ వెళ్ళిపోతుందండి ఆ అమ్మాయి.
ఏంటే నాకు కనపడిన అమ్మాయి నీకు ఎలా కనపడింది?
వెళ్ళిపోతుందండి.
అంటే నాకు కనపడిన అమ్మాయి నీకు కనపడిందంటే నువ్వు నన్ను అనుమానిస్తున్నట్టేగా.
మీకేం కనిపించడం లేదా?
నువ్వు మారిపోయావే, మారిపోయావు.
మరి ఆ అమ్మాయి?
భ్రమే. మనసులో అనుమానం ఉంటే అన్నీ అలాగే కనిపిస్తాయి. అసలు ఎప్పుడైనా నువ్వు అనుమానించాలని బిహేవ్ చేశానంటే, అంతెందుకే సీత రాముడిని అనుమానించిందంటే, సావిత్రి జమినీ గణేష్ని అనుమానించిందంటే, శ్రీదేవి బోని కపూర్ని అనుమానించిందంటే నువ్వు నన్ను అనుమానిస్తున్నావా? చిచ్చి చిచ్చి, పెళ్ళం అనుమానించిన మొగుడు టీలో పడ్డ ఈగలంటాడే. తెంపే మంగళసూత్రాన్ని చచ్చిపోతాను నేను.
అయ్యో, అంత మాట అనకండి, నన్ను క్షమించండి.
వద్దు వద్దు,
ఆ ఏమండి, మీకేమైనా విజిల్ వినిపించిందా?
లేదు,
నాకు వినిపించలేదండి.
ఓహో,
భ్రమండి.
అలా పిల్లల్ని మనం గ్రిప్పులో పెట్టుకుంటే టెన్షన్ పడక్కర్లేదురా. ఇచ్చే ఇచ్చే ఇరవై ఐదు వేలు ఇచ్చే.
అయ్ ఇరవై కదరా అనుకుంది.
ఏమోరా మళ్ళీ నేను అనుకున్నాను నువ్వు ముప్పై వేలు ఇవ్వలేదనుకో, ఇప్పుడు చెప్పినంత డబ్బాని సెల్లంతా చెప్పేస్తాను.
ఏంటన్నయ్యా డబ్బా అంటున్నారు?
యారా చెప్పామంట?
డబ్బులు ఇచ్చేస్తానులే.
ఏంటి డబ్బిస్తానంటున్నారు?
ఏమీ లేదు చెల్లమ్మా, రామాలయంలో ధ్వజస్తంభ ప్రతిష్టాపన కోసం డబ్బాలు అట్టుకుని సందాల కోసం తిరుగుతున్నారు. రాముడి కోసం మీరు అడుక్కోవడం ఏంటి? రాముడు లాంటి మావాడు ఉన్నాడు, మొత్తం ఇచ్చేస్తారని చెప్పా.
మంచి మాట చెప్పావన్నయ్య. ఎంత అవుతుంది?
ముప్పై ఐదు వేలు అవుద్ది.
ముప్పై ఐదు వేలు ఏం సరిపోతుంది, యాభై వేలు తీసుకోండి.
ఇంకో ఐదేసి తీసిరా చెల్లమ్మ, అన్నదానం కూడా చేద్దాం.
అలాగే అన్నయ్య, ఇప్పుడే తెస్తాను.
నిన్ను
Subbu Subbu.
Good morning sir. పిలిచారా సార్?
లేదయ్యా, అరిచాను. ఏమిటయ్యా నువ్వు చేసిన పని?
నేనేం చేశాను సార్?
వచ్చే నెల బర్డ్స్ మీద స్పెషల్ పత్రిక రిలీజ్ చేస్తున్నావు, దానికోసం ఆల్ ఇండియన్ బర్డ్స్ ఫొటోస్ కావాలని చెప్పాను కదా.
ఆల్రెడీ ఫోటోలు తీసి ఇదిగో మీ టేబుల్ మీద పెట్టాను కదా సార్.
ఏమిటివే? ఏంటయ్యా ఇవి?
సార్, ఆడకాకి, పోతు కాకి, తోక ఎత్తిన కాకి, తోక దించిన కాకి, పిండం తింటున్న కాకి. బాగున్నాయా సార్?
ఏడ్చినట్టున్నాయి.
తీసే ముందు స్మైల్ ప్లీజ్ అన్నానే, ఏట్ మొదలు పెట్టాయా?
ఇలాంటి చెత్త ఫోటోలు తీసుకొచ్చి నా పత్రిక స్టాండర్డ్ పడగొట్టకు. బర్డ్స్ ఫొటోస్ తీయమంటే కాకుల ఫోటోలు తీసుకొచ్చి కథలు చెప్తావా?
కాకి పక్షే సార్.
కాన్వెంట్ లో చేరిస్తే కామన్ సెన్స్ పోయిందని చూడు. ఇంట్లో కూర్చుంటే పక్షులు మన దగ్గరికి రావు, మనమే పక్షుల దగ్గరికి వెళ్ళాలి. ఊటీకి కలర్ఫుల్ పక్షులు వలసొచ్చే సీజన్ ఇది. వచ్చే నెల వచ్చే నెల పక్షుల మీద బుక్ రిలీజ్ చేయకపోతే అడ్వాన్స్ ఇచ్చిన డిస్ట్రిబ్యూటర్లు నా తోలు వస్తారు. నువ్వు వెంటనే ఊటీకి బయలుదేరు. ఆగు, ఈసారి బర్డ్స్ ఫొటోస్ తో తిరిగి రాకపోతే నువ్వు ఫ్రీ బర్డ్ అయిపోతావు.
Thank you sir.
Thanks ఏంటి? ఫ్రీ బర్డ్ అంటే ఏంటనుకుంటున్నావు?
ఏంటి సార్?
ఉద్యోగం ఊడి రోడ్ నెంబర్ తిరుగుతావని అర్థం ఎలా?
సార్.
ఊటీకి రెండు టికెట్లు బుక్ చేయి, అలాగే అక్కడ స్టార్ హోటల్లో సూట్ రూమ్ బుక్ చేయి. Okay okay then, J class, bye.
నానమ్మ వెళ్దాం పద, రా నానమ్మ వెళ్దాము.
ఉండరా, కార్లు వస్తున్నాయి. అయ్యో,
ఏంటి జానకమ్మ గారు, మీ వాడు స్కూల్ అయిపోయిందా? బాగా ఏడిపిస్తున్నట్టున్నాడు.
ఆవిడే నన్ను ఏడిపిస్తుంది.
ఏం చేసిందిరా?
ఈ ఓల్డ్ లేడీ పక్కన నన్ను నా గర్ల్ ఫ్రెండ్ చూస్తే నాకు ఎంత షేమ్.
సర్లే, మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను రా.
Thank you uncle.
ఏంటి నీ ఇంకా రాలేదు?
హలో, ఏంటా చిలిప్పని? సంధ్య, నేను ఆంది వేలో ఉన్నాను, వచ్చేస్తున్నాను. ఏ డోర్ తీయద్దు, డోర్ తీయద్దు. ఓకే సంధ్య, బాయ్.
అమ్మగారు, అమ్మగారు,
ఏంటది?
చీరమ్మా.
నేనేం తెమ్మలేదే.
అయ్యగారు తెమ్మన్నారమ్మా. ఆఫీస్కి రమ్మన్నారు. ఆయన అక్కడ లేకపోతే ఇంటికి వచ్చాను. ఇచ్చి వెళ్ళానని చెప్పండమ్మా.
అలాగే.
వస్తానమ్మా.
నేను ఇంట్లో ఉంటే ఆఫీస్కెందుకో? పైగా నేను కట్టుకునేది ఈ టైప్ కూడా కాదే, ఎవరికో తెప్పించుంటారు. చెప్తా.
సంధ్య, సంధ్య డార్లింగ్,
ఇల్లు బజార్కెక్కొచ్చు కానీ బజార్ ఇంట్లోకి రాకూడదు.
ఏమైందే?
ఈ చీర నాకేనా?
కాదు, కామాక్షికి.
మరెవరికి? ఆవిడెప్పటి నుంచి తెలుసో?
చిన్నప్పటి నుంచి తెలుసు.
ఇప్పుడు ఈ చీర అంత అర్జెంటుగా ఎందుకు ఇవ్వాలి?
నీకు పిల్లలు పుట్టట్లేదు కదా, అందుకని.
అయిపోయింది, నా జీవితం సర్వనాశనం అయిపోయింది.
సంధ్య, ఏయ్ ఏంటి వాగుడు?
రెండో సెటప్ పెట్టేసుకున్నారనమాట.
మనకు పిల్లలు పుట్టాలని కంచి కామాక్షమ్మకి చీర పెడతాను మొక్కున్నాం కదా, ఆర్డర్ ఇచ్చి తెప్పించానే.
అయ్యయ్యో, పవిత్రమైన దేవతకని చీర తెప్పిస్తే అర్థం చేసుకోకుండా అడ్డుపడిపోయానండి. నన్ను నేనే కొట్టుకోవాలి, మీరు కూడా నన్ను కొట్టండి, కొట్టండి.
ఇదిగో సంధ్య, నేను చెప్పింది పర్వాలేదు, ఇదిగో రా రా చెప్తాను. చూడు సంధ్య, నీకేమో నా మీద వల్లమల్లిన ప్రేమ. మిస్టేక్ ఏంటంటే అభిమానం పెంచుకోవాల్సింది పోయి అనుమానాలు పెంచుకుంటున్నావు. అసలు నీకెందుకే నా మీద అంత అనుమానం?
నేనేమో యావరేజ్గా ఉన్నాను, మీరు ఎక్సలెంట్గా ఉంటారు, అందుకే అమ్మాయిలంతా ఈజీగా పడిపోతారు. నేను పడ్డట్టు.
మధ్యలో ఈ ఫోన్ ఒకటి.
ఫోన్ అంటే గుర్తొచ్చింది, ఇందాక నేను ఫోన్ చేసినప్పుడు ఎక్కడున్నారు?
రోడ్డు మీద కారులో ఉన్నాను.
కాదు, లాడ్జ్లో రూమ్లో ఉన్నారు. అదే ఒక అమ్మాయితో, అందుకే డోర్ తీయొద్దు తీయొద్దు అన్నారు.
అమ్మని, కారు డోర్కి లాడ్జ్ డోర్కి గొప్ప లింకెడేసేవే.
లింకులు నేను కాదు, మీరే పెట్టుకొని రూమ్కి తీసుకెళ్లిన అమ్మాయిని డైరెక్ట్గా ఇంటికి తీసుకొస్తారు. ముందు పని మనిషిగా జాయిన్ చేస్తారు, ఆ తర్వాత నన్నే పని మనిషిగా చేంజ్ చేస్తారు. మీరేమో బెడ్రూమ్లో చికెన్ పకోడీ తింటూ ఎంజాయ్ చేస్తారు, నేనేమో కిచెన్లో నిలువ పకోడీలో మూలపడుంటాను.
ఆపవే ఆపవే, మన వీధి చివరి రాంబాబు గారు అబ్బాయి పండుగడికి లిఫ్ట్ ఇచ్చాను.
పక్కన వాళ్ళ అమ్ముందా?
వాళ్ళ అమ్మమ్మ ఉంది, వయసు అరవై సంవత్సరాలు. నీ అనుమానం మరో మలుపు తిరిగే ఛాన్సే లేదు.
నిజమా?
నీ మీదొట్టు.
మరా ముద్దు
మళ్ళీ మలుపు. అది ఆడిపెట్టిందనే, కావాలంటే ఫోన్ చేసి కనుక్కో.
బాగోదేమో.
నీ అనుమానం తీరాలి కదే, ఫోన్ చేసి కనుక్కో, పర్వాలేదు.
వద్దులేండి, బాగోదు.
లేకపోతే ఏంట్రా చిన్నపిల్లల బిహేవ్ చేస్తావేంటి ఇట్రా? సంధ్య, రెండేళ్ల క్రితం పెళ్లి కాక ముందు ప్రేమించుకున్న రోజులే బాగుండేవి. ఎవరేం చెప్పినా నమ్మేదాను కాదు. ఇప్పుడు నేనేం చెప్పినా నువ్వు నమ్మట్లేదు.
ఏ మైథిలే, ఏంటో నర్సు ఉద్యోగం మానేసావా?
లేదు, నైట్ డ్యూటీ.
మరి డే టైం ఫ్రీ కదా, ఎలా వచ్చాయి?
స్పాట్ ఎక్కడా?
స్పాట్ ఎక్కడంటే ఒక్క నిమిషం లైన్లో ఉండరా.
ఏమండి,
ఏంటే నువ్వు ఇంకా స్కూల్కి వెళ్ళదా?
స్కూల్ బస్ ఇంకా రాలేదండి. ఈ పూటకి నన్ను మన కారులో డ్రాప్ చేయరు?
ఏం మాట్లాడుతున్నావే? రోజు బస్సులో వెళ్ళి నువ్వు ఈ రోజు కారులో వెళ్తే చూసి వాళ్ళందరూ నీ గీర పెరిగిపోయింది అనుకోరా.
అదేంటండి, నేను డ్రాప్ చేయమంది మన కారులో కానీ పక్కింటోడి కారులో కాదుగా.
మన కారే కావచ్చే, మనకింత ఆస్తి ఇన్ని కారులు ఉన్నా నెలకు ఒక్క రూపాయి మాత్రమే జీతం తీసుకుంటూ రోజు స్కూల్ బస్సులో వెళ్ళి పాఠాలు చెప్పొచ్చా నువ్వు ఈ రోజు కారులో వెళ్తా ఉంటే చూసే వాళ్ళందరూ నీ నాన్న తిట్లు తిడతా ఉంటే ఎలా భరించగలనా? బయలుదేరు.
మీలాంటి భర్త దొరకడం నిజంగా నా అదృష్టం అండి.
చచ్చా, నువ్వు దొరకడమే నా అదృష్టమే. రేపొద్దున్న నువ్వు గొప్ప పేరు ప్రఖ్యాతలు సంపాదించి ఉత్తమ ఉపాధ్యాయురాలుగా రాష్ట్రపతి చేతుల మీదుగా అవార్డు తీసుకుంటున్నప్పుడు చూడలేక నా కళ్ళంటే ఆనంద బాష్పాలు కారిపోతా ఉండాలి.
మీ కోరిక తప్పకుండా నెరవేరుస్తానండి. బస్సు రాకపోయినా నేను నడిచి వెళ్తానండి.
బయలుదేరు. స్పాట్ మా ఇల్లే, డైరెక్ట్గా వచ్చే.
ఏంటి వాళ్ళ బస్సు లేట్ అయింది?
బస్ కొంచెం రిపేర్ అయిందమ్మా.
ఏంట్రా ఒక్క పెట్ట కూడా కనపడటం లేదు?
కొండ దిగితే కనబడతాయని.
ఏరా ఇదంతా ఎక్కింది మళ్ళీ కిందకి దిగడానికా?
నేను అక్కడే చెప్పాను కదండి.
రేయ్, ఊటీ నాకు తెలియదని చెప్పి రోజుకు పది రూపాయలు చొప్పున పిట్టల స్పాట్ చూపించడానికి మాట్లాడుకున్నాం కదరా.
చూపిస్తున్నాను కదండి.
ఏది ఇదారా చూపించేది?
కిందకి వెళ్దాం పదండి.
కిందకెళ్తే గ్యారంటీకి పెట్టలుంటాయా?
సమోసాలు ఉంటాయండి.
ఆ సమోసాలు ఉంటాయండి. సమోసాల కోసం మన కిందకెళ్ళేది?
అప్పుడప్పుడు ఆ క్లాస్కి మీరే కదండి ఇప్పిస్తానన్నారు.
చంపేస్తాను రేయ్. అప్పుడప్పుడు అంటే ఎప్పుడూ ఆకలేస్తుంటుందని ఎప్పుడు చెప్పావరా?
ఆ విషయం మనం మాట్లాడుకున్నప్పుడు అడగాలండి.
తప్పు నాదే. నడు, సమోసాలు ఫోటోలు తీసిన తర్వాత ఇప్పిస్తా.
అక్కడ బోర్డు ఉంది కదా, అక్కడ వాళ్తాయి.
సరే, నువ్వు అక్కడికి వెళ్ళి గింజలు చాటుగా నిలబడు, పక్షులు వాటి కోసం వాళ్తే నేను టకటక ఫోటోలు తీసేస్తాను.
ఆ గింజలు తినేలోగా వాళ్ళు ఫోటో తీసేయాలి.
ఏ అంటే ఆకలేస్తే గింజలు తినేస్తావా?
నాకు ఆకలేస్తుంది.
రే చంపేస్తాను రే, ముందు పని చూడు.
అయ్యగారి past tense, present tense, future tense చెప్పే కార్డు తీయమ్మ గజాల.
దీనికి ఇంగ్లీష్ గ్రామర్ కూడా వచ్చేంటి?
ఇంగ్లీష్ గ్రామరే కాదు, ఊటీలో ఉంటుంది పెట్ట, లాటిన్ కూడా మాట్లాడుద్ది.
అబ్బో
మీ జీవితంలో జరగబోయేది మొత్తం దీనికి తెలుసు.
చా,
ఆ ఇది నేమాని వారి పంచాంగాన్ని నెమరు వేసింది.
ఓహో,
అయ్యగారి అదృష్టం కార్డు ఎక్కడుందో తీయమ్మ ఆర్తి అగ్రవాల.
తీయమ్మ తీయి.
రామ్మ బొమ్మ మంచి బొమ్మ రామ్మ. ఎంకన్న దేవుడు.
ఎంకన్న దేవుడంటే
అవును, అయ్యగారు ఎంకన్న దేవుడు.
కాళ్ళకి నమస్కారం పెట్టుకోవే. చీలక జోసివా మజాక పర్ఫెక్ట్గా చెప్పేస్తున్నది. కరెక్ట్ ప్లేస్కి తీసుకొచ్చావే. చెప్పు చెప్పు.
ఈ ఎంకన్న బాబుకి మళ్ళీ మీకు జీవితంలో అన్నీ రెండే. బిల్డింగులున్నా రెండే, కార్లు కొన్నా రెండే, భార్యలున్నా రెండే.
కరెక్టే, కరెక్ట్ కరెక్ట్.
అవును, అమ్మగారు ఫస్టా సెకండా?
నువ్వు ఉండవయ్యా, నాకున్న ఏకైక బెస్ట్ ఫస్ట్.
సెకండ్ వరస్ట్ అన్నమాట.
ఎవరండి ఆ సెకండు?
నువ్వు అనవసరంగా టెన్షన్ పడకే. చిలక దాని అంతటి కదా వస్తుంది, ఏది పడితే తీసేస్తుంది. అయినా ప్రతి దానికి అనుమానమేనా? అసలు చిలక్కి అని తెలిసే
చిలక్కేం తెలుసనద్దు. ఊటీకొచ్చిన ఓ కుర్రాణ్ణి చిన్న ఎన్టీఆర్ లెవెల్కి వెళ్ళిపోతాడని చెప్పింది.
వెళ్ళాడా?
యాక్సిడెంటే పెద్ద ఎన్టీఆర్ లెవెల్కే వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయాడా? చూసావా, వీడు చెప్పింది ఒకటి, జరిగింది ఇంకోటి. ఇదిగో ఈసారి పర్ఫెక్ట్గా ఇందాక తీసిందే తీసిందే అనుకో, అప్పుడు నీ జాతకం నమ్ముతాను.
అట్టాగే
లేకపోతే అక్కడ కనపడతాను చూసావా, దాంట్లో వేసి తొక్కేస్తాను. తీమా చెప్పు, తీమను.
అమ్మా, అయ్యగారు తమ జాతకాన్ని రెండోసారి పరీక్షించుకుంటున్నారు. ఆచితూచి జాగ్రత్తగా తీయమ్మా సోనాలి బిందిరే.
తీయమ్మా బిందె.
అయ్యగారు మనల్ని పడేసి తొక్కుతారట. ఇది మన జీవితానికి జాతకానికి అగ్ని పరీక్ష.
ఏంటయ్య అలా నవ్వుతున్నావు?
ఇందాకల ఎంకన్న దేవుడు, కృష్ణ పరమాత్ముడు మోస్ట్ పవర్ఫుల్.
ఇప్పుడు రావడు వచ్చి ఉంటాడు.
ఇంతకు ముందు వెంకటేష్ ప్రసాదు లాగా ఒకటి రెండు రన్నులే, ఇప్పుడు టెండూల్కర్ లాగా సెంచరీల మీద సెంచరీలు.
ఇదంతా ట్రాష్, నువ్వు నమ్మద్దు.
మరి అలాంటప్పుడు జాతకం చెప్పించుకోవడానికి చిలక దగ్గరకు వచ్చే ముందు ట్రాష్ అని చెప్పలేదే, మీకు అనుకూలంగా రాలేదనేగా?
చెప్పు.